రామచంద్ర భగవానికి.
అమ్మలారనే వచ్చి తిని సభ వాంచతోడ నన్ను కనుగొనరే. అమ్మలారనే వచ్చి తిని సభ వాంచతోడ నన్ను కనుగొనరే. దారుని భూ లక్ష్మీదేవి అని జనులు విలిచెదరు ఓ చెలియా. దారుని భూ లక్ష్మీదేవి అని జనులు వెలిచెదరు ఓ చెలియా. కాలి అందలు గల్లున్న మోగగా కదిలి వచ్చి తినేనమ్మా. కాలి అందలు గల్లున్న మోగగా కదిలి వచ్చి తినేనమ్మా. దుష్టులు చేసే ఘాతుకు నేను పొంగిపోవుతుంటిని కొమ్మా. దుష్టులు చేసే ఘాతుకు నేను పొంగిపోవుతుంటిని కొమ్మా. వినయంబుగా నేనిప్పుడు వైకుంఠపురికే గెదను. వినయంబుగా ఇప్పుడు నేను వైకుంఠపురికే గెదను. అన్నయ్య అయినా ఆది విష్ణువుకు విన్నవించదానేనమ్మా. అన్నయ్య అయినా ఆది విష్ణువుకు విన్నవించదానేనమ్మా. ఇలలో వెలసిన చిన్న ఓదాల భక్తులను రక్షించెదను. ఇలలో వెలసిన చిన్న ఓదాల భక్తులను రక్షించెదను. ఇత బోధకుడు గురువు గారికి ఇలలో ఫలితం తెల్పెదను. ఇత బోధకుడు గురువు గారికి ఇలలో ఫలితం తెల్పెదను. అమ్మలారనే వచ్చిది నీ సభ వాంత తోడ నన్ను కనుగొనరే. నన్ను కనుగొనరే. అమ్మలారనే వచ్చితి నీ సభ వాంత తోడ నన్ను కనుగొనరే. కనుగొనరే.
కొంచెం గట్టిగా.
మా ఊరు ఈ జగమంతా మా ఊరే.
చిన్న
జగమంతా మీ ఊరు.
అవును.
సెల్లు తీసి పక్కన రాయి.
ఆ? జగమంతా మీ ఊరు.
నా పేరు భూలక్ష్మీదేవి అంటారు.
భూలక్ష్మి ఎటు పోతారు ఇప్పుడు?
ఇక్కడ మా అన్నయ్య అయిన ఆది విష్ణువుకు తెలపడానికి వెళ్తున్నాను.
ఉమ్.
జయ బోలో రాజా రామచంద్ర మహారాజ్కి.